నమస్కారం స్నేహితులారా, మీ జీవితాన్ని వెలుగుని నింపే మాటలు ఈ వీడియోలో ఉన్నాయి. కల్లార్చకండి, చివరి వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. రండి, ఆలస్యం లేకుండా కథను మొదలు పెడదాం. మాంసం తినడం వల్ల పుణ్యమా లేక పాపమా అనే ప్రశ్న చాలా కాలంగా మానవ సమాజంలో చర్చనీయాంశంగా ఉంది. ఈ అంశం మతం, సంస్కృతి, ఆధ్యాత్మికత, నీతి మరియు ఆరోగ్య దృక్కోణాల నుండి విభిన్న దృష్టికోణాలను కలిగి ఉంది. ఈ కథ ద్వారా మాంసాహారం యొక్క ఆధ్యాత్మిక, నైతిక మరియు సామాజిక పరిణామాలను ఒక కల్పిత కథ రూపంలో వివరిస్తాను. ఒక అందమైన గ్రామంలో గంగానది ఒడ్డున సత్యనాథ్ అనే యువకుడు నివసించేవాడు. సత్యనాథ్ ఒక ఆధ్యాత్మిక ఆసక్తి గలవాడు. ఎల్లప్పుడూ జీవితంలోని లోతైన ప్రశ్నలకు సమాధానాలు వెతుకుతూ ఉండేవాడు. అతని గ్రామంలో రెండు వర్గాల మధ్య చర్చ ఎప్పుడూ జరిగేది. ఒక వర్గం మాంసాహారం తినడం పాపమని, మరొక వర్గం అది సహజమైన జీవన విధానమని వాదించేవారు. సత్యనాథ్ ఈ రెండు దృక్కోణాల మధ్య సందిగ్ధంలో పడ్డాడు. అతను నిర్ణయించుకున్నాడు, నేను స్వయంగా ఈ ప్రశ్నకు సమాధానం కనుగొనాలి. సత్యనాథ్ తన గురువైన శివానంద స్వామి వద్దకు వెళ్ళాడు. శివానంద స్వామి ఒక జ్ఞాని. అతను ఎల్లప్పుడూ సత్యాన్వేషకులకు మార్గదర్శనం చేసేవాడు. సత్యనాథ్ అడిగాడు, స్వామి, మాంసం తినడం పాపమా పుణ్యమా? దీని వెనుక నీతి ఏమిటి? స్వామి నవ్వి, సత్యం తెలుసుకోవాలంటే నీవు స్వయంగా అనుభవించాలి. నీవు మూడు గ్రామాలకు వెళ్ళు. అక్కడ నీవు మూడు విభిన్న జీవన విధానాలను చూస్తావు. అవి నీ ప్రశ్నకు సమాధానం ఇస్తాయి. సత్యనాథ్ యాత్ర మొదలు పెట్టాడు. మొదటి గ్రామం వైదికపురం, ఒక సాంప్రదాయ బ్రాహ్మణ గ్రామం. అక్కడి ప్రజలు శాకాహారులు, హింస లేని జీవన విధానాన్ని అనుసరించేవారు. వారు ప్రతి జీవిని దైవంగా భావించి మాంసం తినడం పాపమని నమ్మేవారు. సత్యనాథ్ అక్కడ కొన్ని రోజులు గడిపాడు. అతను వారి శాంతియుత జీవనం, పశుపక్షాదుల పట్ల వారి దయ మరియు ఆధ్యాత్మిక జీవనంలోని సౌందర్యాన్ని చూశాడు. అతనికి అక్కడి జీవనం ఆకర్షణీయంగా అనిపించింది. అయితే అతను ఆలోచించాడు, ఇది ఒక దృక్కోణం మాత్రమే, ఇంకా చూడాలి. రెండవ గ్రామం క్షత్రియపురం, ఒక యోధుల గ్రామం. అక్కడి ప్రజలు మాంసాహారులు, వేటాడి ఆహారం సమకూర్చుకునేవారు. వారు మాంసం తినడం సహజమని, అది శరీర బలాన్ని ఇస్తుందని నమ్మేవారు. సత్యనాథ్ అక్కడ వారి జీవన విధానాన్ని గమనించాడు. వారు ప్రకృతితో సమతుల్యంగా జీవించేవారు, అవసరమైనంత మాత్రమే వేటాడేవారు మరియు జంతువులను గౌరవించేవారు. వారు చెప్పారు, మాంసం తినడం ప్రకృతి యొక్క చక్రంలో భాగం. జంతువులు మనకు ఆహారం ఇస్తాయి, మనం వాటిని గౌరవిస్తాం. సత్యనాథ్ ఈ దృష్టికోణంలో కూడా ఒక లోతైన అర్థం ఉందని గ్రహించాడు. మూడవ గ్రామం సన్యాసపురం, ఒక సన్యాసుల గ్రామం. అక్కడి ప్రజలు ఆహారం గురించి ఎక్కువ ఆలోచించేవారు కాదు. వారు శాకాహారం మరియు మాంసాహారం రెండింటినీ తీసుకునేవారు.
కానీ ఆహారం కంటే ఆధ్యాత్మిక సాధనకు ప్రాధాన్యత ఇచ్చేవారు. వారు సత్యనాథ్తో అన్నారు, ఆహారం కేవలం శరీరాన్ని నడపడానికి. మన ఉద్దేశం, మన ఆలోచనలు, మన చర్యలు ఇవే నీతిని నిర్ణయిస్తాయి. సత్యనాథ్ ఈ దృష్టికోణంలో ఒక సమతుల్యతను చూశాడు. సత్యనాథ్ యొక్క నిర్ణయం. మూడు గ్రామాలను సందర్శించిన తర్వాత సత్యనాథ్ తిరిగి శివానంద స్వామి వద్దకు వచ్చాడు. అతను అడిగాడు, స్వామి, నేను మూడు గ్రామాలను చూశాను. ప్రతి గ్రామంలో ఒక విభిన్న దృష్టికోణం ఉంది. ఇప్పుడు నేను ఏ నిర్ణయం తీసుకోవాలి? స్వామి చిరునవ్వుతో అన్నాడు, సత్యనాథ్, నీవు ఒక విషయం గ్రహించావు. సత్యం ఒక్కటే కాదు, అది సందర్భంపై ఆధారపడి ఉంటుంది. మాంసం తినడం పాపమా పుణ్యమా అనేది నీ ఉద్దేశంపై, నీ జీవన విధానంపై ఆధారపడి ఉంటుంది. శాకాహారం దయ మరియు అహింసను సూచిస్తుంది, కానీ మాంసాహారం ప్రకృతి చక్రంలో భాగం కావచ్చు. నీ హృదయం ఏది సరైనదిగా చెబుతుందో దానిని అనుసరించు. సత్యనాథ్ ఆలోచనలో పడ్డాడు. అతను తన జీవన విధానాన్ని ఎన్నుకున్నాడు, శాకాహారం, ఎందుకంటే అది అతని హృదయానికి సమాధానం ఇచ్చింది. కానీ అతను ఇతర జీవన విధానాలను కూడా గౌరవించాడు, ఎందుకంటే అతను గ్రహించాడు, సత్యం ఒక్కటే కాదు, అది బహుముఖమైనది. ఈ కథ ద్వారా మాంసం తినడం వల్ల పుణ్యమా పాపమా అనే ప్రశ్నకు ఒక సమగ్ర దృష్టికోణం అందించే ప్రయత్నం చేశాను. ఇప్పుడు ఈ అంశాన్ని మరింత లోతుగా విశ్లేషిద్దాం. హిందూ, జైన మరియు బౌద్ధ మతాలలో అహింస ఒక ముఖ్యమైన సూత్రం. ఈ మతాలు జీవహింసను నిషేధిస్తాయి, ఎందుకంటే ప్రతి జీవిలో ఆత్మ ఉందని నమ్ముతాయి. శాకాహారం ఈ సూత్రాన్ని అనుసరించే మార్గంగా చూస్తారు. ఉదాహరణకు భగవద్గీతలో కృష్ణుడు సాత్విక ఆహారం, శాకాహారం ఆరోగ్యానికి మరియు ఆధ్యాత్మికోన్నతికి ఉపయోగపడుతుందని చెబుతాడు. అయితే కొన్ని హిందూ సంప్రదాయాలలో మాంసాహారం కూడా అనుమతించబడుతుంది, ముఖ్యంగా క్షత్రియులు మరియు ఇతర వర్గాలలో, ఎందుకంటే అది శారీరక శక్తిని ఇస్తుందని నమ్ముతారు. నైతిక దృక్కోణం. మాంసాహారం నైతికంగా సరైనదా కాదా అనేది ఒక వ్యక్తి యొక్క నమ్మకాలపై ఆధారపడి ఉంటుంది. శాకాహారులు జంతువులను చంపడం ద్వారా వాటి జీవన హక్కును హరించడం తప్పని వాదిస్తారు. మరోవైపు మాంసాహారులు ఆహార గొలుసులో మాంసం తినడం సహజమని, మానవులు ఎల్లప్పుడూ జంతువులను ఆహారంగా ఉపయోగించారని చెబుతారు. ఈ రెండు దృక్కోణాలు వారి స్వంత నీతి ఆధారంగా సమర్థనీయంగా ఉన్నాయి. ఆరోగ్య దృక్కోణం. ఆధునిక శాస్త్రం శాకాహారం మరియు మాంసాహారం రెండు ఆరోగ్యకరమైన జీవనానికి ఉపయోగపడతాయని చెబుతుంది. కానీ రెండింటికీ వాటి స్వంత ప్రయోజనాలు మరియు అప్రయోజనాలు ఉన్నాయి. శాకాహారం గుండె జబ్బులు, కొన్ని రకాల క్యాన్సర్లు మరియు ఊబకాయం వంటి రోగాల నుండి రక్షణను అందిస్తుందని అధ్యయనాలు సూచిస్తున్నాయి. మరోవైపు మాంసాహారం ప్రోటీన్, విటమిన్ బి ఒకటి రెండు మరియు ఇనుము వంటి పోషకాలను అందిస్తుంది. కానీ అతిగా తీసుకుంటే ఆరోగ్య సమస్యలు రావచ్చు. పర్యావరణ దృక్కోణం. మాంసాహారం పర్యావరణంపై తీవ్రమైన ప్రభావం చూపుతుంది.
పశు సంవర్ధనం గ్రీన్ హౌస్ వాయువుల ఉత్పత్తికి, అడవుల నిర్మూలనకు మరియు నీటి వినియోగానికి ప్రధాన కారణం. శాకాహారం ఈ పరంగా మరింత స్థిరమైన ఎంపికగా చూడబడుతుంది. సాంస్కృతిక దృక్కోణం: వివిధ సంస్కృతులలో మాంసాహారం మరియు శాకాహారం యొక్క స్థానం విభిన్నంగా ఉంటుంది. భారతదేశంలో శాకాహారం చాలా సంప్రదాయాలలో ఆధిపత్యం వహిస్తుంది, కానీ ఈశాన్య రాష్ట్రాలు, తీర ప్రాంతాలు మరియు కొన్ని ఇతర ప్రాంతాలలో మాంసాహారం సాధారణం. ఇతర దేశాలలో మాంసాహారం ప్రధాన ఆహారంగా ఉంటుంది. సమగ్ర దృష్టికోణం: మాంసం తినడం పాపమా, పుణ్యమా అనే ప్రశ్నకు ఒకే సమాధానం లేదు. ఇది వ్యక్తిగత నమ్మకాలు, సాంస్కృతిక నేపథ్యం, ఆధ్యాత్మిక లక్ష్యాలు మరియు జీవన సందర్భంపై ఆధారపడి ఉంటుంది. ముఖ్యంగా ఆహారం తీసుకునే సమయంలో ఉద్దేశం మరియు గౌరవం చాలా ముఖ్యం. శాకాహారం దయ మరియు అహింసను ప్రోత్సహిస్తుంది. అయితే మాంసాహారం కూడా ప్రకృతి చక్రంలో భాగంగా ఉండవచ్చు, ముఖ్యంగా అది గౌరవంతో మరియు అవసరమైనంత మాత్రమే తీసుకుంటే. మా ఛానల్లో మీరు ఇలాంటి ఆధ్యాత్మిక కథలు, హిందూ ధర్మ విశేషాలు మరియు జీవన శైలికి సంబంధించిన సమాచారం పొందవచ్చు. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు మరిన్ని విషయాలను తెలుసుకోండి.